వృశ్చిక రాశి వారికి ఈ పేరుతో ఉన్న స్త్రీ త్వరలోనే కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. అసలు వృశ్చిక రాశి వారికి ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వృశ్చిక రాశి సోదరి సోదరిమణులారా, ఈ వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ సమాచారం మీ జీవితాన్ని కాపాడే శక్తిని కలిగి ఉంది అనే చెప్పాలి. ఇటీవల రోజుల్లో చాలామంది వృశ్చిక రాశి వారు అనుకోని సమస్యలు, మానసిక కలతలు, డబ్బు నష్టాలు, నమ్మిన వారి చేతిలోనే మోసాలు, అనారోగ్య సూచనలు ఎదుర్కొంటున్నారనే చెప్పాలి. దీనికి కారణం గ్రహస్థితి కాదు, విధి కాదు, మీ పూర్వజన్మ కర్మ కూడా కాదు. మీ చుట్టూ ఉన్న ఒక స్త్రీ, ఒకే ఒక్క పేరుతో ఉన్న ఆమె మీ జీవితంపై కీడు తలపెట్టబోతుంది అనే చెప్పాలి. ఆ స్త్రీ లక్షణాలు: ఆమె మీతో చాలా సన్నిహితంగా మాట్లాడుతుంది, మీ సమస్యలు చాలా ఆసక్తిగా వింటుంది, నేను నీకు మంచి కోరుకుంటున్నాను అని అంటుంది. కానీ లోపల మాత్రం అసూయతో కుళ్ళిపోతూ ఉంటుందనే చెప్పవచ్చు. ఆమె పేరు సాధారణంగా SRMKL అక్షరాలతో అయితే ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, గ్రహాల సంకేతాలు అని కూడా చెప్పవచ్చు. ఆమె మీకు ఎదురుగుండా నవ్వుతుంది, కానీ వెనుక మీ పతనం కోసం అయితే పరితపిస్తూ ఉంటుంది అనే చెప్పవచ్చు. ఆమె చేసే కీడు ఎలా మొదలవుతుంది? అయితే మొదట చిన్న చిన్న మార్పులు, మీ మాటలు ఇంటిలో గొడవలకు దారితీస్తాయి, మీ పనులు చివరి క్షణంలో ఆగిపోతాయి, మీ పేరు మీద అపవాదాలు వస్తాయి, నిద్దట్లో భయంకరమైన కలలు వస్తాయి, ఎవరిని నమ్మలేని స్థితి. ఇవి అన్నీ ఒక్కసారి రావడం యాదృచ్ఛికం అయితే కాదు అనే చెప్పుకోవాలి. ఆమె మీ ఎనర్జీని పిలిపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి శక్తి చాలా బలమైనది. అదే శక్తిని ఆమె వాడుకొని చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు ఎందుకు టార్గెట్ అంటే, వృశ్చిక రాశి వారు గుట్టుగా ఉంటారు, లోతుగా ఆలోచిస్తారు, ఎవరినైనా నమ్మితే ప్రాణంగా నమ్మేస్తారు. ఆధ్యాత్మిక శక్తి సహజంగానే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. అందుకే నెగిటివ్ ఆలోచనలు వీళ్ళని మీ వైపు ఆకర్షణ అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఆ ఆకర్షణ అయితే చాలా ప్రమాదకరంగా మారబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పవచ్చు.
ఆమెతో వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకోకుండా ఆపండి. ఆమె ముందు నవ్వుతూ మనస్సులో దూరం పెంచుతుంది అని కూడా చెప్పవచ్చు. మంగళవారం లేదా శనివారం ఓం నమః శివాయ అని 108 సార్లు జపించండి. మీ ఇంటిలోని ఉప్పు నీటితో ప్రతి శుక్రవారం తడిగుడ్డ వేయండి. నల్లదారం లేదా ఎర్రదారం కూడా చేతికి కట్టుకోండి. ఇవి చేస్తే 7 రోజుల్లోనే మీకు మార్పు కనిపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఆ స్త్రీని గుర్తించే రహస్య సంకేతాలు. వృశ్చిక రాశి వారు ఆమెను ఎవరో మీకు ఇప్పటి వరకు అర్థం కాలేదా? అయితే ఈ సంకేతాలు గమనించండి. మీరు ఎదుగుతున్నప్పుడు ఆమె ముఖంలో అసహనం అయితే కనిపిస్తుంది అనే చెప్పవచ్చు. అయితే మీకు మంచి వార్త చెప్పగానే సరే అని అంటుంది, కానీ ఆనందం ఉండదు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు బయటకి సానుభూతి చూపిస్తుంది, కానీ లోపల సంతోషపడుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ముందుకు వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక నెగిటివ్ మాటలు చెబుతుంది. ఇది నీ వల్ల కాదు, ఇది కష్టమేమో, నువ్వు జాగ్రత్త. ఇవి అన్నీ చిన్నవి అనుకుంటే పొరపాటు. ఇవే కీడు మొదలయ్యే మొదటి మెట్టు అని కూడా చెప్పవచ్చు. ఆమె కీడు ఎక్కువగా పనిచేసే సమయం. అయితే ఈ విషయం చాలామందికి తెలియదు. ఆమె కీడు రాత్రి 11 నుంచి 3 గంటల మధ్యలో, అమావాస్య పౌర్ణమి దగ్గరలో, మంగళవారం, శనివారం ఈ టైమ్స్లోని వృశ్చిక రాశి వారికి బరువుగా అనిపిస్తుంది. మనస్సు గుబులు పడుతుంది, ఏదో తెలియని భయం. అదే ఆమె నెగిటివ్ ఎనర్జీ పనిచేసే సమయం అని కూడా చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి ఎనర్జీని ఆమె ఎలా వాడుకుంటుంది? వృశ్చిక రాశి వారు చాలా బలమైన మానసిక శక్తిని కలిగిన వారు అనే చెప్పాలి. కానీ మీరు భయం, కోపం, నిరాశలో ఉన్నప్పుడు ఆ శక్తి రక్షణగా అయితే ఉండదు అనే చెప్పాలి. అదే ఆమెకు ఆయుధంగా అయితే మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఎంత టెన్షన్లో ఉంటే ఆమె అంత బలపడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఒక పెద్ద హెచ్చరిక, వృశ్చిక రాశి వారు ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఆమెతో వాదనలు, ఆమెను ఎదుర్కోవటం, ఆమె నిజాన్ని బయట పెట్టడం. ఇలా చేస్తే ఆమె కీడు రెండింతలు పెరుగుతుంది అనే చెప్పాలి. మీరు మౌనంగా దూరంగా ఉండడమే మీకు అసలైన విజయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే శక్తివంతమైన రక్షణ మంత్రం. అయితే ప్రతిరోజు ఉదయాన్నే లేదా రాత్రి నిద్రకు ముందు ఈ మాటలు 11 సార్లు చెప్పండి. నా చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ నన్ను తాకకుండా తిరిగి తన స్థానానికి వెళ్ళిపోవాలి అని. ఇది మంత్రం కాదు అనుకుంటే పొరపాటు. ఇది వృశ్చిక రాశి వారికి పనిచేసే సురక్షణ కవచం అనే చెప్పుకోవాలి. 7 రోజుల్లో మీకు తేలికగా అయితే అనిపిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే భవిష్యత్ సంకేతాలు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ కీడు నుంచి బయటపడే వృశ్చిక రాశి వారికి కొత్త అవకాశాలు, డబ్బు మార్గాలు, ఒక మంచి వ్యక్తి సహాయం, మనశ్శాంతి ఖచ్చితంగా అయితే వస్తాయనే చెప్పాలి. కానీ ముందు ఈ పరీక్షను అయితే దాటాల్సి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అమావాస్య రహస్య ప్రభావం వృశ్చిక రాశి వారిపై. వృశ్చిక రాశివారు అమావాస్య రోజు మీకు అకస్మాత్తుగా బరువు, మౌనం, ఎవరికి మాట్లాడాలి అనిపించకపోవటం, ఇది మీ తప్పు కాదు. అమావాస్య రోజు నెగిటివ్ ఉద్దేశాలు ఉన్నవాళ్ళు ఆలోచనలు వృశ్చిక రాశి వారి మీద త్వరగా పనిచేస్తాయనే చెప్పాలి. ఆ స్త్రీ ఆ రోజుల్లోనే మీ గురించి ఎక్కువగా తలుచుకుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ శక్తి తగ్గిపోవాలని కోరుకుంటుంది. అందుకే ఆ రోజు మీరు ప్రశాంతంగా ఉండాలి. ఆమె మీ జీవితంలోకి ఎలా వస్తుంది? ఈ విషయం చాలా కీలకం. ఆమె మీ కష్టకాలంలో పరిచయం అవుతుంది. మీరు బలహీనంగా ఉన్నప్పుడు దగ్గరవుతుంది. నేను ఉన్నాను అని ధైర్యం చెబుతుంది. అది సహాయం కాదు, అదే ప్రవేశ ద్వారం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో కీడు చేసేవాళ్ళు ఎప్పుడు కష్ట సమయం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. మీకు జరుగుతున్నది కీడేనా లేదా పరీక్షణ అనే ఈ 5 ప్రశ్నలు మీకు మీరుగా వేసుకోండి. అయితే ఈ ప్రశ్నలకు మనస్సులో నిజంగా సమాధానం చెప్పండి. మొదటిది, ఆమెతో మాట్లాడిన రోజు ఆ రోజుల్లో చేసిన పనులు పూర్తవ్వకుండా ఆగిపోయాయా? రెండవది, ఆమె పేరు వినగానే మనస్సులో అసహనంగా మారుతుందా? మూడవది, ఆమె నుంచి వచ్చిన సలహాలు మీకు నష్టంగా మారుతుందా? నాలుగవది, ఆమె దగ్గర నుంచి వచ్చిన వస్తువులు ఇంటిలో పెట్టుకోగానే గొడవలు పెరుగుతున్నాయా? ఐదవది, ఆమె గురించి కలలు వస్తున్నాయా? ఈ 5 ప్రశ్నల్లోనూ 3 సరిపోతే జాగ్రత్త తప్పనిసరిగా అవసరం అనే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది, మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.